చాకలి ఐలమ్మ పోరాటం మరవలేనిదని తుంగతూర్తి శాసన సభ్యులు మండల సామేల్ చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిదో వర్ధంతి వేడుకలు పురస్కరించుకుని మండల పరిధిలోని వేంపట్టి గ్రామంలో ఆమె విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వేంపట్టి గ్రామ శాఖ అధ్యక్షులు సంఘం నర్సయ్య ఉమ్మడి నల్గొండ జిల్లా డిసిఎంఎస్ డైరెక్టర్ గుడిపాటి సైదులు మండల అధ్యక్షులు దొంగలు గోవర్ధన్ జిల్లా నాయకురాలు ధాయం ఝాన్సీ తదితరులు పాల్గొన్నారు పంట మీద అక్కడ దాడి చేస్తే నడుకు కొండ పొంగట్టుకొని నడిచొచ్చి ఇక్కడ బియ్యం దారి తీసుకొని పోయి అక్కడ అక్కడ ఇసునరి జాంగు మీద దాడి చేసి ఇసునుడి దొరలకు వ్యతిరేకంగా పోరాడిన వీరవంతా ఎలా సాగలైనమ్మ ఒక పేద కుటుంబం గుట్టి ఒక బీద కుటుంబం గుట్టి ఒక ఈ సమాజానికి బట్టలు ఆనాడు సాగరులు మంగళులు కుమ్మరులు మాధికళ్ళు వీళ్ళందరూ కూడా ఇటు చేసేవాళ్ళు ఆ కుటుంబంలో పుట్టిన సాకలైలమ్మ ఇయ్యలా తెలంగాణ పోరడం వచ్చింది కాబట్టి సాకలైలమ్మ బయటకు వచ్చింది తెలంగాణ పోరాటం బయటకు వచ్చింది కాబట్టి ఇలా తొడ్డుకుమరయ్య బయటకు వచ్చారు తెలంగాణ పోరాటం వచ్చింది కాబట్టి ఇలా మారో ఈ బయటకు వచ్చినాడు వీళ్ళందరూ కూడా వీరులు వీరుడు ఈ గడ్డ మీద ఒకనాడు కూడా సాకలైలమ్మ కానీ తర్వాత మన తొడ్డుకుమరయ్య కానీ ఇదే నల్లగొండ జిల్లా చెందిన వాళ్ళు అందుకనే వీరుల కన్నా నల్లగొండ జిల్లా అందుకోసమని ఈనాడు మన సాకలైలమ్మ వరద సందర్భంగా வாரலங்க சாகு ரங்க போராட்டத்தில் பாதுகோன ஜோஹர் அருபு சைல ஜோஹர்